పహల్గాం ఉగ్రదాడి బాధ్యులకు కఠిన శిక్ష తప్పదని మన్ కీ బాత్లో ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన నేపథ్యంలో భారత్ తప్పకుండా ప్రతీకార దాడి చేస్తుందని పాకిస్తాన్ భయపడుతోంది. ఈ క్రమంలోనే సరిహద్దుల్లో అదనపు బలగాలను మోహరిస్తోంది. పలు సైనిక విమానాలను ఇస్లామాబాద్కు తరలిస్తోంది. పాకిస్తాన్కు ప్రత్యక్ష ముప్పు వాటిల్లితే అణ్వాయుధాలను వాడుతామని పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా మహమ్మద్ ఆసిఫ్ బీరాలు పలుకుతున్నారు. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి సమయంలో ఓ పర్యాటకుడు తనకు తెలియకుండానే తీసిన వీడియో బయటకు వచ్చింది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఇప్పటికే సింధు జలాల ఒప్పందం నిలిపివేసిన భారత్ ఏ క్షణమైనా ఉగ్రమూకలకు సాయం చేసిన వారికి గట్టిగా బుద్ధి చెప్పాలని భావిస్తోంది. ఈ మేరకు ప్రధాని మోదీ, రక్షణ మంత్రి సమావేశం సహా సైనికాధికారులతో వరుసగా చర్చలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ముష్కరుల్ని పెంచి పోషించే పాకిస్తాన్కు భయం పట్టుకుంది. ఉగ్రదాడికి భారత సైన్యం ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నట్లు పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ముహమ్మద్ ఆసిఫ్ చెప్పారు. ఇదే విషయాన్ని పాక్ ప్రభుత్వానికి ఆర్మీ నివేదించినట్లు తెలిపారు. భారత్ దాడి చేసే అవకాశం ఉన్నందున సరిహద్దుల్లో అదనపు బలగాల్ని మోహరిస్తున్నట్లు ఆసిఫ్ వివరించారు. అణ్వాయుధాల విషయంలో పాకిస్తాన్ అత్యంత అప్రమత్తంగా ఉందని, ప్రత్యక్ష ముప్పు ఏర్పడితే వాటిని వినియోగిస్తుందని ఆయన చెప్పారు. తుర్కియేకు చెందిన C-130 Hercules విమానాలు ఇస్లామాబాద్కు చేరినట్లు చెప్పారు. ఈ విమానాల్లో పాక్ సైన్యానికి అవసరమైన సామాగ్రి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత వస్తువులు పరోక్షంగా పాకిస్తాన్కు చేరకుండా అడ్డుకునేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటోంది. ఇందుకోసం కస్టమ్స్, ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిళ్లు, ఇతర విభాగాల నుంచి ఎగుమతి డేటాను కేంద్రం సేకరిస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ GTRI ప్రకారం దుబాయ్, సింగపూర్, కొలంబో వంటి ఓడరేవుల ద్వారా ఏటా పరోక్షంగా $10 బిలియన్ విలువైన భారతీయ వస్తువులు పాకిస్తాన్కు చేరుకుంటున్నాయి. భారత వస్తువులు ఈ ఓడరేవులకు వెళుతుండగా ఒక స్వతంత్ర సంస్థ సరుకుల్ని ఆఫ్లోడ్ చేసి ఉత్పత్తుల్ని బాండెడ్ గిడ్డంగులలో ఉంచుతున్నట్లు తెలుస్తోంది. అందులో లేబుళ్లు, పత్రాలు వేరే దేశాన్ని చూపించేలా సవరిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో భారత వస్తువులు పరోక్షంగా పాకిస్తాన్కు చేరకుండా భారత్ యత్నిస్తోంది. భారత్కు విమాన మార్గాన్ని పాకిస్తాన్ మూసివేయడంతో పశ్చిమాసియా దేశాలకు భారత్ పంపే వస్తువుల రవాణాకు కేంద్రం ప్రత్యామ్నాయ మార్గాల్ని పరిశీలిస్తోంది. పహల్గాం ఉగ్రదాడికి సంబంధించిన కొత్త వీడియో ఒకటి వెలుగులోకొచ్చింది. బైసరన్ వ్యాలీకి పర్యాటకుడిగా వచ్చిన అహ్మదాబాద్కు చెందిన ఒక వ్యక్తి తనకు తెలియకుండానే ఉగ్రదాడి ఘటనను రికార్డు చేశాడు. జిప్ లైన్ పై రైడ్ చేస్తున్నప్పుడు అతడు సెల్ఫీ వీడియో తీసుకోగా అందులో ఉగ్రదాడి దృశ్యాలు కనిపించాయి. జిప్ లైన్ పై ప్రయాణిస్తూ అతడు కేరింతలు కొడుతుండగా దిగువన ఉన్న వ్యక్తుల కేకలు, తుపాకీ శబ్దాలు అందులో రికార్డయ్యాయి. తన చెవులు కప్పి ఉంచడం వల్ల కింద జరుగుతున్న విషయాల్ని తాను గుర్తించలేదని అతడు తెలిపాడు.